తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థుల ఎంపికకు సంబంధించి సెంట్రల్ స్క్రీనింగ్ కమిటీ కసరత్తు చేస్తోంది. ఇప్పటికే నలుగురు అభ్యర్థులను ప్రకటించింది. మొత్తం పదిహేడు స్థానాలలో మిగతా పదమూడు చోట్ల అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. అయితే పదమూడు స్థానాల్లో కాంగ్రెస్కు ఎక్కువ తలనొప్పిగా మారింది మాత్రం ఖమ్మం పార్లమెంటు అభ్యర్థి ఎంపిక అనే చెప్పాలి. అసెంబ్లీ ఎన్నికల సమయంలో రాష్ట్రంలోనే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చోటు చేసుకున్న రాజకీయాలు అన్నీ ఇన్ని కావు. ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ రాజకీయాలంతా ఖమ్మం చుట్టే తిరిగాయని చెప్పాలి. ఇప్పుడు మళ్ళీ పార్లమెంటు ఎన్నికల్లో సైతం పాలిటిక్స్ ఖమ్మం వైపు టర్న్ అయ్యాయనే చెప్పాలి. ఇప్పటికే బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావుకే మళ్లీ టికెట్ ప్రకటించింది. అయితే బీఆర్ఎస్లో పెద్దగా పోటీ లేకపోవడంతో మళ్లీ నామాకే టికెట్ ఇచ్చారు. కానీ కాంగ్రెస్లో ఆ పరిస్థితి లేదు. టికెట్ కోసం తీవ్రమైన పోటీ ఉండటంతో కొత్త కొత్త ఈక్వేషన్స్ మళ్లీ తెరపైకి వస్తున్నాయి. ముగ్గురు మంత్రులు సై అంటే సై అంటున్నారు. బయటకు కనిపించకపోయినా టికెట్ ఎపిసోడ్లో లోపల లోపల కత్తులు దూసుకుంటున్నారన్న ప్రచారం నడుస్తోంది. ఎవరికి వారు తగ్గేదే లేదన్నట్లు టికెట్ కోసం పట్టుపడుతూ ఉండటంతో కాంగ్రెస్ అధిష్టానం అభ్యర్థి ఎంపిక విషయంలో మల్లగుల్లాలు పడుతోంది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన సోదరుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని అధిష్టానంను కోరారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కీలకంగా పనిచేసిన కారణంగా పార్లమెంటు టికెట్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనని అధిష్టానంపై ఒత్తిడి చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందినికి సైతం తనకే ఎంపీ టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. దీంతో భట్టి విక్రమార్క సైతం తన సతీమణికి టికెట్ ఇప్పించేందుకు అధిష్టానంతో సంప్రదింపులు జరుగుతున్నట్లు సమాచారం. ఇక జిల్లాకు చెందిన మరో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కొడుకు తుమ్మల యుగేందర్ సైతం కమ్మ కోటాలో టికెట్ కోసం ట్రై చేస్తున్నారు. తెర వెనుక చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ముగ్గురు మంత్రులు పనిచేశారు. గ్రూప్ పాలిటిక్స్ ను పక్కన పెట్టి అంతా ఒక్కటిగా ముందుకు వెళ్లటంతో ఫలితాలు సైతం కాంగ్రెస్ కు అనుకూలంగా వచ్చాయి. సీన్ కట్ చేస్తే పార్లమెంటు ఎన్నికలకొచ్చేసరికి ఈక్వేషన్స్ మారిపోయాయి. ముగ్గురు మంత్రులకు సంబంధించిన వారు టికెట్ కోసం పోటీ పడుతుండటంతో లెక్కలు తప్పుతున్నాయి. ప్రస్తుతం పైకి అందరూ కలిసి ఉన్నట్లు కనిపిస్తున్నా టికెట్ విషయంలో చాలా సీరియస్ గా ఎవరికి వారు వారి వారి రూట్లలో ప్రయత్నాలు చేస్తున్నారు. తమకు వస్తదంటే తమకు వస్తుందని ముగ్గురు ధీమాతో ఉన్నారు. ముగ్గురు సీనియర్ నేతలు కావటంతో, ముగ్గురు బలమైన సామాజిక వర్గానికి చెందిన వారు కావటంతో ముగ్గురులో అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతుందన్న ఉత్కంఠ కొనసాగుతోంది.